అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి స్వీట్స్ చేస్తుంది. ప్రీతి రామ్కి ఇష్టమైన స్వీట్స్ అవి చూడగానే రామ్ ఏమో స్వీట్స్ టేస్ట్ చేసి తింటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రీతి, అన్నయ్య నువ్వు మాత్రం తినేస్తున్నావేంటి, ఈ స్వీట్స్ అంటే నాకు కూడా ఇష్టమని నీకు తెలుసు కదా అని చెప్పి ప్రీతి అనడంతో నువ్వు కూడా తీసుకో ప్రీతి అని చెప్పి అంటూ ఉంటే సీత ఏమో ఈ స్వీట్స్ టీచర్ గారు చేశారు, ఈ స్వీట్ తీసుకోవాలంటే టీచర్ పర్మిషన్ తీసుకో అని చెప్పి అనేసరికి ఆవిడకి నాకు గొడవ అయింది, ఆవిడకి నేనంటే కోపం అని చెప్పి అనేసరికి, లేదు నువ్వు చిన్నపిల్లవమ్మా, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా సరే నేనేం ఫీల్ అవ్వను, నువ్వు బాగా ఉండడమే నాకు కావాలని చెప్పి సుమతి అంటుంది. ఇక అయితే టీచర్ని నెట్టేసినందుకు నీకు స్మాల్ పనిష్మెంట్, టీచర్కి ముద్దు పెట్టి స్వీట్ తీసుకో అని చెప్పి సీత అనడంతో ప్రీతి ఏమో టీచర్కి ముద్దు పెడుతుంది. ఆ తర్వాత సుమతి కూడా ప్రీతికి ముద్దు పెడుతుంది. ఇక స్వీట్ స్వయంగా సుమతిని ప్రీతికి ఇస్తుంది. ప్రీతి ఆ స్వీట్ టేస్ట్ చూసి స్వీట్ చాలా బాగుంది అని అనేసరికి ఇంకా తీసుకోమా ఇవన్నీ నీకే అని చెప్పి ప్రీతితో చాలా సంతోషంగా చెప్తుంది సుమతి. ఇక ప్రీతి సంతోషంగా ఆ స్వీట్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన ఉష వెంటనే మహాలక్ష్మి వాళ్ళతో చెప్పడానికి వెళ్తుంది. అప్పటికే మహాలక్ష్మి అర్చన వాళ్ళు ఏమో మువ్వహాసంతో ఆ టీచర్ మాట్లాడడానికి వెళ్ళిందంట, ప్రీతి ఉషాలని పోటీలో ఓడిపించమని చెప్పిందంట అని అనేసరికి ఆ మువ్వహాసన్ ఏమన్నాడు అని చెప్పి మహాలక్ష్మి అడిగేసరికి సీతను ఓడిపిస్తాము అని కళాఖండగా మొహం మీద చెప్పేశారంట మహా అని చెప్పి అర్చన అనేసరికి గుడ్, మనకు తగ్గ డాన్స్ మాస్టర్ దొరికారని చెప్పి వాళ్ళిద్దరు ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఉష వచ్చి ప్రీతి ఏం చేసిందో తెలుసా పెద్దమ్మ అని చెప్పనేసరికి ఏం చేసిందని అంటూ ఉంటే టీచర్కి ముద్దు పెట్టింది, ఆ టీచర్ ఏమో స్వీట్ చేసింది, ఆ స్వీట్ తీసుకోవాలంటే సీత ఆ టీచర్కి ముద్దు పెట్టాలని చెప్పి కండిషన్ పెట్టింది. ఇక ప్రీతి ఏమో టీచర్కి ముద్దు పెట్టి స్వీట్ తీసుకుంది అని అనేసరికి వాళ్ళు షాక్ అయిపోతారు. అప్పటికే ప్రీతి ఏమో స్వీట్ తీసుకొని అక్కడికి తింటూ వస్తుంది. ఇక ఈ స్వీట్ నీకు ఎవరిచ్చారని చెప్పి మహాలక్ష్మి కోపంగా ప్రీతిని అడిగేసరికి విద్యాదేవి టీచర్ ఇచ్చారని చెప్పి అంటుంది. ఆవిడకి నువ్వేమిచ్చావు అని చెప్పి అనేసరికి ఇక ఆ టీచర్కి నువ్వు ముద్దు పెట్టావా అని మహాలక్ష్మి అడిగేసరికి అవును అని ప్రీతి అంటుంది. నీకు అసలు బుద్ధి ఉందా, ఎందుకు ఇలా చేసావు, ఆ సీతను ఓడిపించాలని చెప్పి మనం అనుకుంటే ఆ సీత ఏమో మనల్ని ఓడిపించడానికి టీచర్ని తెస్తే ఆ టీచర్ చేసిన స్వీట్ నువ్వు తింటావా అని చెప్పి ప్రీతి మీద చేసుకోబో చే చేసుకోబోతుంది మహాలక్ష్మి. అప్పుడే అక్కడికి వచ్చిన సుమతి ఏమో మహాలక్ష్మికి అడ్డుపడుతుంది. ఏంటి ఎంత ధైర్యం ఉంటే నాకే అడ్డుపడతావా అని చెప్పి మహాలక్ష్మి అనేసరికి ప్రీతి మీద చెయ్యి ఎందుకు ఎత్తావు అని చెప్పి అడిగేసరికి నా కూతురు నా ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ప్రీతికి నువ్వు కన్నతల్లి కాదని కదా సీత చెప్పింది, ఆయన కన్నతల్లి కాదు కదా, అందుకే కదా పిల్లల మీద ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అనేసరికి నా పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది మహాలక్ష్మి. నిజంగా నువ్వు కన్న తల్లికంట ఎక్కువ అయితే మీ పిల్లలకి ఇష్టమైనది తినివ్వాలి, అలాంటిది ఇష్టమైన స్వీట్ తింటుంటే ఎందుకు అడ్డుపడుతున్నావు అని సుమతి అంటుంది. ఎందుకంటే ఆ స్వీట్ నువ్వు చేసావు కాబట్టి నీకు ముద్దు పెట్టింది కాబట్టి అని అంటుంది మహాలక్ష్మి. తల్లి లాంటి టీచర్ ముద్దు పెడితే తప్పేంటి, ఆ తల్లి లాంటి టీచర్ చేసిన స్వీట్ ప్రీతి తింటే నేరం ఏంటి అత్తయ్య అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది సీత. నువ్వు మధ్యలో దూరద్దు అని అంటూ ఉంటే నా టీచర్ జోలికి వస్తే నేను కళ చేసుకుంటానని ముందే చెప్పాను కదా అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే ప్రీతి విషయాల ప్రీతి ఉషా విషయాల్లో కూడా కళ చేసుకోవద్దని మీకు ముందే చెప్పాం కదా సీత అని అర్చన అనేసరికి అది డాన్స్ విషయంలో తిండి విషయాలు కూడా అడ్డుపడతారా అని అనేసరికి అవును అసలు మా పిల్లల విషయాలను నువ్వు జోక్యం చేసుకోకూడదు అని చెప్పి మహాలక్ష్మి అనేసరికి ఇది మరీ బాగుంది, అమ్మ పెట్టదు అడుక్కునేది అన్నట్టు పిల్లలకి ఇష్టమని మీరు చేసి పెట్టాలి, మీరు చేసి పెట్టరు, వాళ్ళు తింటే తినేవారు, మళ్ళీ పేరుకేమో కన్న తల్లి కన్నా ఎక్కువ అని చెప్పి బిల్డప్ ఇస్తారు అని అనేసరికి మహాలక్ష్మికి కోపం వచ్చి అనవసరమైన విషయాలు జోక్యం చేసుకుని నా కోపం తెప్పిస్తున్న మా సీత అని మహాలక్ష్మి అనేసరికి చూడత్తయ్య మీరు సుమతి అత్తయ్య చనిపోయిన తర్వాత జనార్దన్ మామయ్యని పెళ్లి చేసుకొని ఉండొచ్చు, ఈ కుటుంబాన్ని అందరినీ కూడా బాధ్యతగా తీసుకుని ఉండొచ్చు, అంత మాత్రాన ప్రీతి విషయాల మీద మీకు మాత్రమే హక్కు ఉండదు అని అనేసరికి మరి ఎవరికి హక్కు ఉంటుంది నాకు కాకపోతే అని చెప్పి అడిగేసరికి సుమ్ ప్రీతిని కన్న తల్లి సుమతి అత్తయ్యకి మాత్రమే పూర్తి హక్కు అధికారాలు ఉంటాయి, మిగిలిన వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకునేంత వరకే వాళ్ళకి హక్కు ఉంటుందని అనేసరికి ఆ బాధ్యతలు నేను తీసుకున్నాను కాబట్టి ప్రీతి మీద నాకు రైట్స్ ఉన్నాయని చెప్పి మహా అంటూ ఉంటే అవునత్తయ్య మీరు ఆ బాధ్యత తీసుకున్నారు కరెక్టే, కానీ సుమతి అత్తయ్య సుమతి అత్తయ్య కని పెంచింది కాబట్టి పూర్తి రైట్స్ తను ఉంటే, అయితే ఇప్పుడు మామకి యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఒక ఆవిడ వచ్చి కాపాడింది కదా, ఆవిడ చెప్పాలంటే సుమతి అత్తయ్యతో ఈక్వల్, ఎందుకంటే సుమతి అత్తయ్య జన్మనిస్తే ఆవిడ పునర్జన్మ ఇచ్చారు, ఆయన ఇవన్నీ మీకు చెప్తే ఏం అర్థం అవుతాయిలే అని చెప్పి సీత అనేసరికి మహాలక్ష్మికి చాలా కోపం వస్తుంది. డాన్స్ టీచర్ తీసుకొని సీత వెళ్ళిపోతుంది. ఇక మహాతో ఇక అర్చన కోపంగా ఫీల్ అవుతుంటే ఇంకా ఎన్ని రోజుల్లో ఇంకో మూడు రోజుల్లో ఈ ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, పోటీలు ఓడిపోయాయని చెప్పి మహాలక్ష్మి అనుకుంటుంది. నెక్స్ట్ టైంలో సీత దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ అక్కడ ఉన్న ముత్యాల హారం కోసం చూస్తుంది. అదేంటి ముత్యాల హారం ఎక్కడ పెట్టాను కదా, ఇక్కడ లేదేంటి, నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ పెట్టారు, ఎవరైనా తీసారేంటి అని చెప్పి సీత కంగారు పడుతూ ఉంటే అర్చన మహా అక్కడికి వస్తారు. ఏంటి సీత దేనికోసం వెతుకుతున్నావు, కొంప తీసి నువ్వెంతో ముచ్చటపడి సంపాదించుకున్న ముత్యాలహారం కనిపించట్లేదా ఏంటి అని చెప్పి అడిగేసరికి మీరు తీసారా ఏంటి, అది నాకు సెంటిమెంట్ ఇచ్చేయండి అని చెప్పి సీత అడిగేసరికి సెంటిమెంటా, దానివల్ల నీకేం కలిసి వచ్చింది సీత అని చెప్పి మహా అడిగేసరికి అదంతా మీకు అనవసరం, ముందు నా నా ముత్యాలహారం నాకు ఇచ్చేయండి అని చెప్పి అడిగేసరికి అది మా దగ్గర ఉండే కదా మధుమిత దగ్గర ఉంది అని అనేసరికి మీరైనా మధుమితకి అది ఇచ్చారని చెప్పి సీత అడిగేసరికి నేను ఇచ్చాను లేకపోతే మధుమిత తీసుకుందా నువ్వే అడిగి అడిగి కొనుక్కో అని చెప్పి మహా వాళ్ళు అనేసరికి ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటా అని చెప్పి సీత ఆవేశంగా వెళ్తుంది. మధుమిత ముత్యాలహారం చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్క నువ్వు చేసిందేంటి అని చెప్పి అడుగుతుంటే నేనేం చేశాను అని మహా అడుగుతుంది. నా ముత్యాలహారం నువ్వేం తెచ్చుకున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇది నీదా, దీని మీద ఎక్కడ నీ పేరుందో సీత, ఏ ఒక్క ముత్యం మీద కూడా నీ పేరు లేదే అని మధుమిత వెటకారం మాట్లాడుతుంటే వెటకారం వద్దక్క అని చెప్పి సీత అనేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన టీచర్ ఏం జరిగింది అని చెప్పి సీతను అడుగుతూ ఉంటే మాకు దగ్గరలో ఉన్న ఒక దేవాలయంలో సీతారాముల కళ్యాణం జరిగింది, ఆ రోజు నా మీద మా అమ్మ మీద ముత్యాలహారం పడ్డది, అక్కేమో దీన్ని తీసేసుకుంది అని చెప్పి అనేసరికి నేను తీసుకోలేదు దీన్ని, రామ్ గారే నాకు ఇచ్చారు అని చెప్పి మధుమిత అంటుంది. దాంతో రామ్ ఇచ్చారంటే అది మధుమిత మాత్రమే సొంతం అని చెప్పి మహాలక్ష్మి అనేసరికి అలా ఎలా అంటారండి అని సుమతి అంటుంది. గుళ్ళో దేవాలయంలో సీతారాముల మెల్లో ఇది పడ్డదని చెప్పి అంటుంది. మరి అయితే వాళ్ళ దగ్గర అది ముత్యాలహారం ఉండాలని చెప్పి సుమతి అడగడంతో అసలు ఏంటి విషయాలు జోక్యం చేసుకోవద్దని నీకు ముందు చెప్పాను, మళ్ళీ ఎందుకు అలా చేసుకుంటున్నావు అని చెప్పి మహా హెచ్చరించడంతో అసలు ఆవిడ అడిగిన దాంట్లో తప్పే ఉంది అత్తయ్య, నా ముత్యాలహారం తనెలా తీసుకుంటుంది అని అడిగేసరికి ఆ విషయం మమ్మల్ని కాదు రామ్ని అడుగు, ఇప్పుడే వెళ్ళి రామ్ని అసలు ముత్యాలహారం మధుమితకి ఎందుకు ఇచ్చా అని చెప్పి అడుగు అని అర్చన అయ్యేసరికి అడుగుతా అని వెంటనే రామ్ని పిలుస్తుంది సీత. రామ్ అక్కడికి రాగానే ఏంటంటే మీరు అక్కకి ముత్యాలహారం ఇచ్చారా అని చెప్పి అడిగేసరికి ఇచ్చాను అని చెప్పి రామ్ అంటారు. అలా వేస్తారండి, అది నాకు చాలా సెంటిమెంటు, పైగా గుళ్ళో సీతారాముల కళ్యాణంలో మనకి బహుమతిగా ఇవ్వబడింది, అది మన ఇద్దరి మెడలో పడ్డాది, దాన్ని నేను ఎంతో ఇష్టంగా చూసుకుంటూ రోజు పూజ గదిలో పెట్టి పూజ చేస్తూ ఉన్నాను. అలాంటి ముత్యాలహారాన్ని అక్కకి మీరెలా ఇస్తారు? పైగా మీకు ఒకసారి ముత్యాలహారం తెగిపోయి ముత్యాలని వేరుపడినప్పుడు మీకు ప్రమాదం జరిగింది, తిరిగి వాటిని ఒక్కటిగా కూర్చున్నప్పుడు మళ్ళీ ఎవరో వచ్చి మిమ్మల్ని కాపాడారు. అసలు ఇదంతా జరిగిందంటే కన్ఫర్మ్గా ఆ ముత్యాలహారానికి మనకి ఏదో సంబంధం ఉంటుంది, అలాంటి ముత్యాలహారాన్ని మధుమిత అక్కకి మీరెలా ఇస్తారు అని చెప్పి సీత అడిగేసరికి రామేమో నేను కావాలని ఇవ్వలేదు సీత, పిన్నే ఇవ్వమంది, ఆ ముత్యాలహారం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుందంట, అందుకే ఇచ్చానని చెప్పి రామ్ అనడంతో ఇక మహాలక్ష్మి రామ్ అన్నది నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా, మధుమిత జీవితం బాగోవాలని చెప్పి ఆ ముత్యాలహారం ఇవ్వమన్నాను, ఇదేమైనా పెద్ద కైమా ఏంటి అని చెప్పి అంటుంటుంది మహా. ఇక దాంతో సీత ఏం మాట్లాడలేకపోతుంది. అక్కడ ఉన్న అర్చన మధుమిత జీవితం ఏమైపోయినా నాకు అనవసరం అంటే చెప్పు, రాము ముత్యాలహారం తీసుకొని నీకు ఇచ్చేస్తాడు అని అర్చన వెటకారంగా అంటూ ఉంటుంది. తన తన స్వార్థం తను చూసుకోవడం తప్పితే ఎప్పుడు నా గురించి ఆలోచించిందని అని చెప్పి మధుమిత వెటకారంగా అంటూ ఉంటుంది. దాంతో సీత ఏం మాట్లాడలేకపోతుంది. అలాగే రామ్ కూడా ఏం మాట్లాడలేకపోతారు. దాంతో సుమతి ఏమో వేద మన్ ఇప్పుడు సీత రామ్ని పెళ్లి చేసుకుందంటే అది తన అదృష్టం, సీత రామ్తో కలిసి సంతోషం ఉంది, అలానే తన మెల్ల ఉన్న మంగళసూత్రం మధుమితకి ఇచ్చేయమంటే ఎలా అని చెప్పి సుమతి అడగడంతో ఇప్పుడు తాళి గురించి ఎవరు అడిగారు అని మహా అడిగేసరికి వేద మంత్రాల సాక్షి సాక్షిగా మెల్ల పడిన తాళి, గుళ్ళో పడిన ఆ ముత్యాలహారం రెండు ఒకటే, సీతారామన్ మెల్లో ఆ ముత్యాలహారం పడ్డది కాబట్టి వాళ్ళకి మాత్రమే ఆ ముత్యాలహారం చెందాలి అని చెప్పి సుమతి తేల్చి చెప్తుంది. మరి ముత్యాలహారం రామ్ తీసుకొని మళ్ళీ సీతకి ఇస్తాడా లేదనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ సీన్లో రేవతి చలపతి వాళ్ళు సీత గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. సీత గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు తల పగిలిపోతుంది, బుర్ర ఏం పనిచేయట్లేదు అని చెప్పి చలపతి అంటూ ఉంటే నా పరిస్థితి కూడా అలానే ఉంది అని చెప్పి రేవతి చలపతితో అంటుంది. ఇప్పుడు సీత కనుక ఈ కాంపిటీషన్లో గెలవలేదు అంటే రామ్ని వదులుకోవాల్సి వస్తుంది, అలా జరిగితే సీత చచ్చిపోతుంది, సీత బ్రతుకుండాలంటే ఏం చేయాలి ఆకాశం అంట నాట్యాన్ని సీత వారం రోజుల్లో ఎలా నేర్చుకుంటుంది? నేర్చుకున్నా సరే ఎంత డాన్స్ టీచర్ వచ్చినా సరే తను ఈ కాంపిటీషన్లో విన్ అవడం కష్టం. ఒకవేళ తను కనుక విన్ కాలేదంటే తన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలా కనుక జరిగిందంటే తన ప్రాణాలతో ఉండదు. సీతను బ్రతికించుకోవాలంటే మనకి ఉన్నది ఏకైక మార్గం ఈ పోటీలోంచి ఎలానైనా సరే సీతను విరమించుకునేలా చేయాలి అని చెప్పి చలపతి రేవతి అనుకుంటారు. కానీ సీతతో చెప్తే సీత వినదు, మహాలక్ష్మితో చెప్తే మహాలక్ష్మి ఒప్పుకోదు. మరి ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే సీత వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే వాళ్ళేమైనా సీతని ఈ కాంపిటీషన్ నుంచి విరమించుకునేలా చేస్తారేమో అని చెప్పి రేవతి చలపతి అనుకుని వెంటనే శివరామ శివకృష్ణ వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఇక చలపతి గారు మీరేంటి ఫోన్ చేశారు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే మీ కూతురు పెద్ద రిస్క్ తీసుకుంది అని చెప్పి అడిగేసరికి రిస్క్ రిస్క్ ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉంటే మీ మీ సీత రిస్క్ తీసుకొని ఒక పందెం వేసింది ప్రీతి ఉషాలతో. ఆ పందెం ఏంటంటే ప్రీతి ఉషాలతో భరతనాట్యం చేస్తానని చెప్పి వారం రోజుల్లో ఆ పోటీలో కనుక విన్ అయితే మధుమితని ఇంట్లోంచి పంపించేస్తానని, లేకపోతే రామ్ని ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పి మహాలక్ష్మితో పందెం కాసింది. ఈ పందెంలో కనుక సీత ఓడిపోతే తన జీవితమే నాశనం అయిపోతుంది. అందుకే ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేసి చెప్పాము, మీరు ఎలా ఆపుతారో అక్కడి నుంచి ఆపుతారో లేకపోతే ఇక్కడికి వచ్చి మాట్లాడి ఏదో విధంగా సీతని నచ్చ చెప్పి ఈ కాంపిటీషన్ నుంచి విత్డ్రా అయ్యేలా చేస్తారో అది మీ ఇష్టం అని చెప్పి చలపతి రేవతి వాళ్ళు చెప్తారు. దాంతో సీత ఏంటి ఇంత రిస్క్ చేసింది, తనకు రాని భరతనాట్యంతో ప్రీతి ఉషాలతో పోటీ పడతానని చెప్పి ఎలా ఒప్పుకుంది అని శివకృష్ణ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అసలు సీతకు రాని పని సీత ఎప్పుడు చేయదు, అలాంటిది రాని భరతనాట్యం చేస్తానని ఎలా ప్రీతి ఉషాలతో పందెం కాసింది? అసలే అల్లుడి గారి చెల్లెలు భరతనాట్యంలో చాలా ప్రావీణ్యాలు అంటున్నారు. ఇప్పుడు సీత ఈ పోటీలో ఎలా గెలుస్తుంది? ఒకవేళ గెలవకపోతే తన జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి, సీత జీవితం ఎలా చక్కదిద్దాలి అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మనం వెంటనే వెళ్ళి సీతకి నచ్చజెప్పి ఆ పోటీలోంచి విత్డ్రా అయ్యేలా చేద్దామని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ ఉంటే శివకృష్ణ ఏమో మనకు చెప్పుకున్న సీత ఈ పోటీకి ఒప్పుకుంది అంటే ఇప్పుడు మనం చెప్తే మాత్రం తను ఒప్పుకుంటుందా ఏంటి, పైగా మహాలక్ష్మి కూడా ఒప్పుకోరని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే అలా అని కన్న కూతురు జీవితం కళ్ళ ముందు నాశనం అయిపోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి? మనం ఇంటికి వెళ్ళి సీతని ఎలానైనా సరే ఒప్పిద్దాము, సీతని ఈ మాట కాదనదు, ఇంకా కావాలంటే మధుమితని బలవంతంగా ఇంట్లో తీసుకొచ్చేద్దాం అని చెప్పి అనుకుంటుంది.